వెనకబడినటువంటి వర్గాలకు చెందినటువంటి దళితులు ఎవరైతే ఉన్నారో షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు, కులం పేరుతో వాళ్ళని పట్టుకొని కొడుతున్నటువంటి పరిస్థితి. ఒక్క విషయం మాత్రం మేము స్పష్టంగా చెప్పాలనుకుంటున్నా, భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఇది ఎవడు బాబు జాగీరు కాదు. ఇక్కడ అన్ని మతాల వాళ్లకు సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి. కేవలం ఇక్కడ హిందువులు మాత్రమే ఉండాలి, జై శ్రీరామ్ అన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళు వెళ్ళిపోవాలి. క్రైస్తవులు మత మార్పిడిగాళ్ళు, ముస్లింలు దేశభక్తి లేనోళ్ళు, దళితులు అంటరాని వాళ్ళు అని చెప్పి చేస్తున్నటువంటి దాడులకి చాలు, ఆపండి. ఇవాళ ప్రవీణ్ పగడాల గారిని నడి రోడ్డు పక్కన చంపి పడేసినట్లుగా పాస్టర్లను చంపుతామని మీరంటే మాత్రం ఇక చూసుకుంటూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము. రాజ్యాంగాన్ని టచ్ చేయాలన్న ఆలోచన కూడా మీ మనసులోనికి రావద్దు. మేము చెప్తా ఉన్నాం, మీరు రాజ్యాంగాన్ని నాశనం చేయడానికి ఎంత బలంగా కదులుతున్నారో రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అంతే బలంగా ప్రాణాలు ఇవ్వడానికి కూడా ఎదురుగా మేము వస్తాం. రాజ్యాంగబద్ధంగా మేము పోరాడతాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేయాలన్న ఆలోచన మీ మనసులోంచి తీసివేసుకోండి. క్రైస్తవుల మీద ముస్లింల మీద మీ వాళ్ళను ఉసిగలిపే పద్ధతులను మీరు ఆపండి. యూట్యూబ్ ఛానల్స్ వేదికగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, బజరంగ్ దళ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ చిల్లర సంస్థలుగా ఉన్నటువంటి శివశక్తి కావచ్చు, హిందూ జనశక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి హిందువులకి క్రైస్తవులకి ముస్లింలకు మధ్య చిచ్చు పెట్టే విధంగా వ్యవహరిస్తే మాత్రం దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ రాజ్యాంగం స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని పెట్టి మళ్ళీ మూతకి మూతికి ముంత కడతాం, మొలకి తాటాకు కడతాం, ఆ ఒంటి మీద బట్టలు లేకుండా రోడ్ల మీద తిప్పుతాం, బొంగులో నీళ్లు పోస్తాం అని చెప్పి మాట్లాడితే మాత్రం గొడ్డలోడు తీసుకొడతాం. మేము స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం ఈ విషయాన్ని. కాషాయవాదం పేరుతో ఈ దేశ అసలైనటువంటి వారసులు, నివాసులు, మూలవాసుల మీద పెత్తనం చేయాలని చూస్తే మాత్రం ఊహించ మేము చూసుకుంటూ ఊరుకోమండి. దానికోసమే CMDF ఏర్పాటు చేశాం.